ఇది ఒక సాధారణ దేవత కథ కాదు. ఇది శక్తి, రహస్యాలు, సాహసంతో నిండిన అమ్మవారి మాయాజాలం. నిశ్శబ్దంగా రాత్రిని అలుముకుంటూ, శత్రువులను నీడలా వెంటాడుతూ, నిగూఢ తంత్రశక్తిగా భక్తుల రక్షణ కోసం కాపలా కాసే తల్లి. ఆమె పేరే వారాహిదేవి. అమ్మవారి రూపాలు ఒక్కొక్కటి కాదు, తొమ్మిది రహస్య రూపాలు. వాటి వెనుక దాగిన అర్థం, వాటి శక్తి మీ జీవితం మార్చగలదని మీరు ఊహించగలరా? ఈ వీడియోను ఒక క్షణం కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే చివరి వరకు చూస్తే మీ మనసులో అమ్మవారు ప్రవేశిస్తారు. వారాహి అమ్మవారి తొమ్మిది రహస్య రూపాలు, ఒక్కో రూపం వెనుక దాగిన శక్తి మీ జీవితాన్ని మార్చుతుంది. ఆమె రూపం రాత్రి వెలుగుల్లా ప్రకాశిస్తుంది. ఆమె వాహనం మహిషం. ఆమె చూపు శత్రువులను చీల్చేస్తుంది. ఈరోజు మనం తెలుసుకుందాం వారాహి అమ్మవారి తొమ్మిది రహస్య రూపాలు. ఒక్కో రూపం వెనుక దాగిన తత్వం తెలుసుకుంటే మీ ఆత్మబలం, ఆధ్యాత్మిక స్థితి అమితంగా పెరుగుతుంది. ఒకటి, స్వప్న వారాహి. ఈ అమ్మవారు కలల్లో దర్శనం ఇస్తుంది. భక్తులకు వచ్చే సంకేతాలు, అపాయ సూచనలు, పరిష్కార మార్గాలు ఆమె ద్వారానే వస్తాయి. రెండు, ధూమ్ర వారాహి. గాఢమైన ధూళి వలె కనిపించే ఈ రూపం మన లోపలి అజ్ఞానం, భయాలు, ద్వేషాన్ని తొలగించేందుకు సహాయపడుతుంది. మూడు, సింహవాహిని వారాహి. సింహం మీద అధిష్ఠితురాలిగా కనిపించే ఈ రూపం ధైర్యాన్ని, వికాసాన్ని కలిగిస్తుంది. శత్రువులపై విజయం కోసం పూజిస్తారు. నాలుగు, భయహారీ వారాహి. ఈ అమ్మవారి రూపం భయాన్ని పారద్రోలుతుంది. రాత్రి సమయంలో ధ్యానం చేస్తే మనస్సులో ధైర్యం ఉద్భవిస్తుంది. ఐదు, రక్తదంతికా వారాహి. అమ్మవారు రక్తదంతాలు కలిగిన భయంకర రూపంలో దర్శనమిస్తారు. ఈయన శత్రు సంహారకురాలు, మహాపరాక్రమం కలిగిన దేవత. ఆరు, పశుపతిని వారాహి. ఈ రూపం ప్రకృతి, జంతు కులాలపై ప్రేమను కలిగించేది. పశువుల సంరక్షణ, వ్యవసాయం చేస్తూ ఉన్నవారు పూజిస్తారు. ఏడు, నిగ్రహచండీ వారాహి. న్యాయం కోసం పోరాడే శక్తి. దుర్మార్గులపై నియంత్రణ పెట్టే అమ్మవారి రూపం. కోర్టు కేసులు, శత్రువులపై విజయం కోసం తపిస్తారు. ఎనిమిది, విశ్వమాత వారాహి. జగత్తు తల్లి రూపంలో అమ్మవారు. అన్యాయం ఎదురైనా ఓర్పుగా ఉండే శక్తిని ప్రసాదించేది. తొమ్మిది, గుహ్యకాళికా సమానురూపిణి. అత్యంత గోప్యమైన రూపం. అంతర్మనస్సులో స్ఫూర్తిని, శక్తిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వెలికి తీయడానికి వీరిదే ఉపాసన. ఈ తొమ్మిది రూపాలు ఒక్కోటి ఒక్కో తత్వాన్ని, ఒక్కో రహస్య శక్తిని సూచిస్తుంది. వారాహి అమ్మవారిని నమ్మిన వారికి శత్రువుల హాని జరగదు, ఇంట్లో నెమ్మది వస్తుంది, మనసుకు ధైర్యం ఏర్పడుతుంది. మీరు కూడా ఈ తొమ్మిది రూపాలను ప్రతిరోజూ ధ్యానించండి. అద్భుతమైన మార్పు మీలో జరుగుతుంది.